2025లో MLC elections కోసం సెప్టెంబర్ 30వ తారీఖున ఎన్నికల కమిషన్ వారు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి నవంబర్ 6వ తారీఖు వరకు మనం ఈ యొక్క MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క MLC ఓటుకి మనం అప్లై చేయాలంటే కంపల్సరీగా డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, లేదా మీరు ఒక గవర్నమెంట్ టీచర్ అయితే అయి ఉండాల్సి అయితే ఉంటుంది. వీళ్ళు మాత్రమే MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. రీసెంట్లీగా మన ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఉమ్మడి పశ్చిమ, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి మనకు నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేయడం జరిగింది. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ నేను వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో పట్టభద్రులు అంటే గ్రాడ్యుయేషన్ కావచ్చు, లేకపోతే డిప్లొమా కావచ్చు, సో టీచర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వీళ్ళు MLC ఓటుకి ఎలా అప్లై చేయాలి, దీని యొక్క ప్రాసెసింగ్ ఏంటని చెప్పేసి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలో కూడా అయితే వీడియో అయితే చేయడం జరిగింది. సో మనం డాక్యుమెంట్ మొత్తం సబ్మిట్ చేస్తాము. సో సబ్మిట్ చేసిన తర్వాత మనకు లాస్ట్లో మనకు ఒక రిసిప్ట్ మనకి జనరేట్ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే మీకు రిసిప్ట్ అని చెప్పలేను నేను, ఒక పాపప్ లాంటిది రావడం జరుగుతుంది. ఆ యొక్క పాపప్లో ఒక నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఆ నెంబర్ మీ దగ్గర ఫోటో తీసి పెట్టుకోండి, లేకపోతే రాసి పెట్టుకోండి అని చెప్పేసి నేను గతంలో చెప్పాను. సో ఆ యొక్క నెంబర్ మన దగ్గర పెట్టుకున్న తర్వాత మీరేం చేయాలంటే ceoandhra.nic.in అనే వెబ్సైట్లోకి అయితే వచ్చేసేయాలి. ఇక్కడ మనకు MLC ఈ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇలా మనకు డౌన్లోకి వచ్చినట్లయితే ట్రాకర్ అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే we are currently updating our system, please bear with us, we work on it అని చెప్పేసి మనకు చూపిస్తున్నారు అనమాట. అంటే మనకు త్వరలోనే ఈ యొక్క అప్లికేషన్ యొక్క ట్రాక్ను మనం చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మనకి అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందో రిజెక్ట్ అయిందో మనం సింపుల్గా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనకు వర్కింగ్లో అంటే త్వరలోనే మనం తీసుకురాబోతామని చెప్పేసి మనకు చెప్తున్నారు.